మనము ప్రార్థనతో దేవుడు మనం జ్ఞాపకం చేసుకుంటాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు నీతిమంతుల కొరకు నేను రాలేదు, నేను పాపులను రక్షించుటకు ఈ లోకానికి దిగి వచ్చినాను. కనుక ఎన్ని చూసినాం ఇప్పటి వరకు మనం ఈ మొదటి అధ్యాయంలో ఎన్ని జీవిత విధానాలు మనం చూసినాం? మొదటిది విధేయత, రెండవది ప్రార్థన, మూడవది ఆత్మ నింపుదల. నాలుగవ దానికి పోదాం. నాలుగవది అదే మొదటి అధ్యాయంలో అదే మొదటి అధ్యాయము యాభై ఆరవ వచనములో, అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉంది. ఎన్ని ఎన్ని నెలలు ఉందమ్మా? మూడు నెలలు. మనము మన ఇంటి చుట్టం వస్తే ఒకటి రెండు రోజులు మంచిగా పెడతాం, మూడో రోజు ఏమంటాం, ఇది ఎప్పుడు పోతుంది, అసలు కదులుతలేదు, ఇంట్లో ఇక్కడనే ఉన్నది అని అనుకుంటాం. కానీ ఎలిజబెత్ ఎలిజబెత్ వృద్ధురాలు, అమ్మ వినండి తల్లి అయిపోతుంది, వృద్ధురాలు, ఆమె గర్భిణి, నిండు గర్భిణి. ఈ యవనురాలైన మరియను, కన్యక అయిన మరియను చూచి, అమ్మ ఏదో నేను ఆశీర్వదించినా నువ్వు గమ్మున ఇంటికి పో అన్నదా? వద్దులే ఇంకా చాలులే అన్నదా? ఆమెను మూడు నెలలు తన ఇంట మూడు నెలలు పరిచర్య చేసి, నా ప్రభువు తల్లి నా ఇంటికి వచ్చింది, మరియా లోకరక్షకుడు నీ యొక్క నీ గర్భములో మరి పుట్టనై ఉన్నాడు, నీవు దేవుని చేత బయట నీకెంతో అవమానం ఉండవచ్చు, ఎన్నో నిందలు రావచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు కమ్ముకొనగా సర్వోన్నతుని శక్తిని బట్టి నీ గర్భము ఫలించింది కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండని ఆ తల్లి వృద్ధురాలు చిన్నపిల్లకి చెప్పింది. మన మనము మన సాక్ష్యం ఎట్లా ఉంది, మన పరిచర్య ఏ విధంగా? క్రీస్తు ప్రభు ఏమన్నాడు? పరిచర్య చేయించుకుంటకు నేను రాలే, కానీ పరిచర్య చేయుటకు వచ్చిన. మన కుటుంబాలలో పరిచర్య చే మనస్సు లేక ఒకరినొకరు బాగా మరి మార్తల యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు పరి మార్త తొందరపడి ఉంది. తొందరపడి ఏం ప్రభువా నా చెల్లె పని చేయకుండా కూర్చుంటే నీకేం చింత లేదా అని అడుగుతుంది. చూడండి, తొందరపాటు. ఎందుకంటే పరిచర్యను చేసే విధానంలో అమ్మ బాగా వినండి తల్లి, పరిచర్య చేయుట వలన దేవుడు మనలను గొప్పగా ఆశీర్వదిస్తాడు. సంఘంలో పరిచర్య, కుటుంబంలో పరిచర్య. తల్లులారా, మీరు స్త్రీలారా, మీ మన మన కుటుంబంలో మన పరిచర్య ఏ విధంగా ఉంది? ఏమ్మా ఎట్లా వంట అయిందా అమ్మా అంటే ఆడ వండి పడేసిన అంటారు. అట్లా అనొచ్చా? వంట వండి వడ్డించడం అంటే అది మరి ఈ లైట్లు ఆఫ్ అయితే జనరేటర్ ఆఫ్ ఆన్ చేస్తారు. నీ ఇంటిలో వంటగది, కిచెన్ ఒక జనరేటర్ లాగా ఇంటికంతటికి శక్తి. తల్లులమైన మనం వంట చేసేటప్పుడు మనం ప్రార్థనతో, దేవా ఈ నా బిడ్డలకు మంచి పోషణ, ఈ శరీర పోషణే కాదు ఆత్మీయ పోషణ నా బిడ్డలకు దయచేయి. చూడండి, తల్లులమైన మన పరిచర్య, మన చేతులతో చేసే పరి ప్రతి పరిచర్య మన కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి. ఇక్కడ ఎలిజబెత్ మనకు నేర్పించే నాలుగో పాఠం ఏంటంటే ఆమె పరిచర్య చేసింది. పరిచర్య చేయుట. మరి కుటుంబంలో కుటుంబంలో చాలాసార్లు ఏమంటారంటే, అత్తలు లేచి అమ్మ లేచినవా, ఎట్లున్నావా అంటే, ఏమన్నా టీ తాగినావంటే ఆమె తాగలేదని గమ్మున అనొచ్చు కదా చిన్నగా. ఆ ఆడ తాగినమ్మ, నా కోడలు లేవనే లేవు, అది అది టీ పెట్టనే లేదు అని అట్లాంటి మాటలు మాట్లాడు. కానీ పరిచర్య ఉన్న తల్లులం, పరిచర్య ఉన్న అత్తలం, పరిచర్య చేయు భార్యలు భర్తలు నేనే చేసి నెమ్మదిగా ఆ కుటుంబంలో ప్రేమగా చూడాలి. నేనే టీ చేసి నా బిడ్డలకు నా కోడలికి ఇస్తా అని అత్తలమైన మనం అనుకోవాలి, కోడళ్ళైనా అనుకోవాలి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క వాక్యము, ఈ యొక్క పరిచర్య అనే మనసులో ఒకరినొకడు ప్రేమించుకోండి, ఒకరినొకడు క్షమించుకోండి, ఒకరినొకడు యోగ్యులుగా ఎంచుకోండి, ఒకరినొకడు ప్రేమ కలిగి, ప్రేమ లేనివాడు నన్ను ప్రేమించడం లేదన్న. కనుక కనుక ప్రేమ అంటే అర్థం ఏమిటంటే వాల్యూ చేయడం అని అర్థం.